హలో అండి, welcome to my channel know it. ఈ వీడియోలో వచ్చేసి మా ఇంట్లో మా నాన్నగారు చేసిన కరకరలాడే జంతికల తయారీ విధానం గురించి నేను ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా ఈజీగా తయారు చేస్తారు, నాకైతే ఆశ్చర్యం వేసింది. దీనికి కావాల్సిందల్లా జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే. చూసారు కదా, ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది మనకి. ఫస్ట్ వచ్చేసి ఉప్పు, అలాగే కారం. చూసారు కదా, ఈ కొలతతో ఎంత మీకు నచ్చిన కొలతతో బిప్పిండి అయితే తీసుకోండి. మేమైతే దీంతో తీసుకుంటున్నాము. అలాగే ఉప్పు, కారం, వాము కూడా తీసుకోండి. అలాగే ఒక ఐదు నిమిషాలు బాగా మరిగించి పెట్టుకున్న వాటర్ కూడానండి, బబుల్స్ వచ్చేటట్లు బాగా మరిగించుకుని పెట్టుకోవాలి. అవి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనం ఇవన్నీ మిక్స్ చేసుకునే లోపు ఆ టైం సరిపోతుంది కాబట్టి ఇంకా సరిపోతుంది. చూసారు కదా, బియ్య పిండిలో తగినంత ఉప్పునైతే యాడ్ చేసేసుకోండి. బియ్యపిండి కొలత వచ్చేసి మీకు నచ్చిన లోటాతో కానీ ఇంకా ఏదైనా గిన్నెతో కానీ మీ ఇష్టం అండి, కొలత తీసుకోండి. దానికి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా యాడ్ చేసేసుకోండి. మీరు ఎంత కారం తినాలి, తిన నాకు స్పైసీగా ఉంటుంది ఇష్టం అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం తక్కువ వేసుకోండి. ఈ కారం వచ్చేసి మేమైతే మసాలా కారం మేము ఇంట్లో ఆడించుకున్న మసాలా కారమే యూజ్ చేస్తున్నామండి. మా నార్మల్గా అయితే పచ్చికారం వాడతారు. అలాగే వాము కూడా ఇలా చేతుల్లో వేసుకుని స్మాష్ చేసుకుని వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. మేమైతే ఇంట్లో యూజ్ చేసే కారాన్నే ఈ జంతికల కోసం యూజ్ చేసేసామండి. చాలా టేస్టీగా వచ్చినాయి. కొంతమంది పర్టికులర్గా పచ్చికారం మాత్రమే వాడుతూ ఉంటారు. మీకు ఏది ఇష్టమైతే అది యూజ్ చేసేసుకోండి. చూసారు కదా, బయటికి ఎక్కడికి వెళ్ళే పని లేకుండా బియ్య పిండి కూడా మనం తడిపిండిని ఏం ఆడించుకోవాల్సిన పని లేదండి. మనం జస్ట్ పొడి పిండిని బయట నుంచి తెచ్చుకున్న పిండి అయినా సరే సరిపోతుంది, షాప్లో తెచ్చుకున్న బియ్య పిండి అయినా సరిపోతుంది. చూసారు కదా, చెంచాతో ఇలా హాట్ వాటర్ కాబట్టి చేయి కాలుతుంది కాబట్టి హాట్ వాటర్ని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా వీడియోలో చూసిన విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, స్కిప్ చేయకండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఓ ఎక్కువ వాటర్ ఒక్కసారి పోస్తే అది జారుగా అయిపోతుందండి, పిండి వేస్ట్ అవుతుంది. కొంచెం కొంచెం పోసుకుంటూ చూసారు కదా, ఇది కొంచెం చల్లారుతుంది కదా ఇప్పుడు, అప్పుడు ఇలా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే జంతికలు అంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. హాట్ వాటరే యాడ్ చేసుకోవాలండి. హాట్ వాటర్ వల్ల చక్కగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయన్నమాట. కొంతమంది హాట్ వాటర్ ప్లేస్లో ఆయిల్, వేడి చేసిన ఆయిల్ కూడా వాడుతూ ఉంటారు, కానీ వాటరే బెస్ట్ అండి మనకి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జంతికలు తయారైపోతాయి. చక్కగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా కూడా యూజ్ అవుతాయి. చూసారు కదా, ఇలా జంతికలు దానికి బయటను లోపల చక్కగా ఆయిల్ పూసేసుకోండి. ఎందుకంటే ఈజీగా జారుతుందండి. అప్పుడు ఎక్కువ ప్రెస్ చేయకుండా చక్కగా ఈజీగా కిందకి జారిపోతుంది పిండి అనేది. చూసారు కదా, వీడియోలో చూసినట్టు చక్కగా అప్లై చేసేసుకోండి. నాకైతే చాలా చాలా నచ్చాయండి ఈ జంతికలు. చక్కగా కాలక్షేపంగా మూవీ చూస్తూ హ్యాపీగా తినేయవచ్చు. బయట నుంచి కొనుక్కొచ్చే పని లేకుండా చక్కగా తక్కువ పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవచ్చు ఈ జంతికల్ని. ఫస్ట్ టైం ఊరికి ట్రయల్ చూసుకోండి. ఇలాగా ఈ విధంగా ట్రయల్ చూసుకొని చూసారా, చక్కగా పడుతున్నాయి. మనం బెజ్జాల గరిటె ఉంటుంది కదా, దాని మీద అయినా సరే మనం ఇలా వేసుకుని దాన్ని ఆయిల్లో వేసేసుకోవచ్చండి. చక్కగా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు ఆయిల్లో. లేదు అనుకుంటే చక్కగా ఒక ప్లేట్లో ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని ఆయిల్లో యాడ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా వీలైతే. మేమైతే ఇలా ప్లేట్లో ముందే అరేంజ్ చేసేసుకుంటున్నామండి. అరేంజ్ చేసేసుకుని దాన్ని చక్కగా బాగా కాగిన ఆయిల్లో అయితే వేసేస్తాము. చూసారు కదా, చక్కగా ప్లేట్లో ఇలా అరేంజ్ చేసేసుకోండి. మేమైతే ఈజీగా ముందుగానే ఇలా ఒక కవర్ పెట్టుకుని ఆ కవర్ మీద ఇలా ముందుగానే ప్రెస్ చేసేసుకున్నాము. దీనివల్ల ఏంటంటే మన ఆయిల్లో పిండే పని ఉండదండి. అప్పుడు వేడి అనేది మన చేతులకు తగలకుండా ఉంటుంది. కొంతమంది ఆయిల్లో పిండడం కూడా భయం కదా కొంతమందికి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా, చక్కగా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకోవచ్చండి. చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రీగా వదులుకోవచ్చు, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. చక్కగా వేడివేడి బాగా కాగిన ఆయిల్లో పెద్ద ఫ్లేమ్ పెట్టుకొని హై ఫ్లేమ్లోనే వీటిని వేయించుకోవాలి. చక్కగా అప్పుడు వేగుతాయి, కరకరలాడుతూ వస్తాయి. ఈ వీడియోలో చేయించినట్లుగా వస్తేనే మనకు పిండి కన్సిస్టెన్సీ బాగున్నట్లు. వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే కనుక జారుగా అయిపోతుంది, పిండి వేస్ట్ అవుతుంది. చూసారు కదా, ఎక్కువ ఎక్కువ వేసుకుని నిల్వలు ఉంచుకుని తినే కన్నా చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలాగ కొంచెం కొంచెం పిండి కలుపుకొని చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, వేసిన వెంటనే కదపకుండా అలాగే ఉంచేసి చక్కగా బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మనం టర్న్ చేసుకుని ఇంకో వైపు కూడా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చక్కగా ఈవెన్గా రెండు వైపులా కుక్ అవుతుంది, చక్కగా ఫ్రై అవుతుంది, కరకరలాడుతూ వస్తాయి జంతికలు కూడా. చూసారా, బబుల్స్ అనేవి కొంచెం కొంచెం తగ్గుతున్నాయి. మనకు బబుల్స్ అనేవి ఎప్పుడైతే తగ్గుతాయో చక్కగా అప్పుడు టర్న్ చేసుకోండి మీరు, సరిపోతుంది. చూసారు కదా, చక్కగా వేగుతున్నాయి. ఇలా వంట అన్నీ వేయించేసుకోండి చక్కగా.
మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది మన ఛానల్. మీ సపోర్ట్ని ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని మనం ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, చక్కగా ఫ్రై అయినాయి, పర్ఫెక్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంత టేస్టీగా చేయొచ్చని నాకైతే ఇప్పుడే తెలిసింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ మనం పిండితో పాటు ఎక్స్ట్రా త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూస్ చేసాము. ఇలా తర్వాత వన్ బై వన్ అన్నీ ఫ్రై చేసేసుకుని చక్కగా వేయించుకున్నట్లయితే చూసారు కదా, బౌల్లో చక్కగా వేగినాయి, క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్స్గా కూడా వాళ్ళకి బాక్స్లో కూడా అరేంజ్ చేసి పంపొచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి.
అంకుల్ నిలబండి ఏమైంది?
మీరు ట్రై చేసిన తర్వాత మీకైతే ఎలా వచ్చిందని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చక్కగా విరుగుతాయి.
చల్లని తీసుకో.
చూసారు కదా, పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి. చూడండి, నేను దగ్గరగా చూపిస్తాను చూడండి, చక్కగా ఫ్రై అయినాయి, కరకరలాడుతూ. చూసారు ఎంత గట్టిగా చక్కగా ఫ్రై అయినాయో.
కలర్
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో కామెంట్ చేయండి. Thank you for watching.
నల్లగా.